మోషే కూడా చూస్తాడు కదా, చూద్దాం. నిర్గమకాండం చూడండి. మోషే చూడాలి అనుకుంటాడు, మోషే అడుగుతాడు.
అవునవును. నిర్గమకాండము ముప్పై రెండు ఇరవై
ముప్పై మూడు తీయండి.
ఇరవై వచ్చి
ఎస్
ముప్పై మూడు ఇరవై ముప్పై మూడు ఇరవై
ఎస్ ముప్పై మూడు
ఇరవై
మరియు
అందరూ ముప్పై మూడు ఇరవై వాక్యం,
ముప్పై మూడు పదకొండు మాట్లాడుతున్నా.
మరియు ఆయన మీకు
ముప్పై మూడు ఇరవై నుంచి. ఆ ఎస్ ఆ
మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడ బ్రతకడనెను.
ఎస్ ఆ అది పద్దెనిమిదో వాక్యం చూద్దాం. పద్దెనిమిదో వాక్యం, అతడు దయచేసి నీ మహిమను, అంటే నీ జీవం, మహిమ అంటే వెలుగు జీవం, మహిమ అంటే వెలుగు జీవం అని నాకు చూపుమనగా.
అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరిచెదను, యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించు వాని కరుణించెదను, ఎవని పడెదనో వాని యందు కనికర పడెదను.
ఏస్ ఆ ఏస్ ఆ ఆ ఏస్ ఆ ఏస్ ఉమ్ అది
మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడనెను.
అది ఆ
మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను.
ఎస్ ఆ ఎస్ ఉమ్
నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను.
ఎస్ ఆ ఉమ్ ఎస్
నేను నా చెయ్యి తీసిన తరువాత నా వెనుక పార్శ్వమును చూచెదవు, కానీ నా ముఖము నీకు కనబడదని మోషేకు చెప్పెను.
ఉమ్ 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 అది నా ముఖం నువ్వు చూడలేవు, చూస్తే నువ్వు బ్రతకలేవు, చస్తావు. కానీ నేను కోరుతున్నావు కనుక నేను దాటి వెళ్ళేటప్పుడు బండ సందులో పెట్టి ముఖానికి చీ అడ్డు పెడతాను, నేను దాటి వెనక వైపు చూసుకో, మహిమను చూసుకో, వెలుగును చూసుకో అన్నాడు. అవునా? ఇప్పుడు ముప్పై మూడు పదకొండు.
మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
మనుషుడు
ముఖాముఖిగా, ముఖాముఖిగా అంటే face to face, face to face.
మూడు ఆరు
మూడు ఆరు, నిర్గమ మూడు ఆరు.
మరియు ఆయన
ఎస్
మరియు ఆయన నేను మీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని చెప్పగా మోషే తన ముఖము కప్పుకుని దేవుని వైపు చూడవచ్చెను.
ఎస్ ఎస్ చూడలేదు, చూడలేదు. అదే ముఖాముఖిగా మాట్లాడటం అంటే.
ద్వితీయోపదేశకాండం
ద్వితీయోపదేశకాండము ఐదు నాలుగు ఐదు ఆ ద్వితీయోపదేశ కాండము ఐదు నాలుగు మరియు ఇరవై రెండు.
ఐదు నాలుగు ఇరవై రెండు నాలుగు
యెహోవా కొండ మీద
అందరూ వినండి, ముఖాముఖిగా రాసుకోండి. ముఖాముఖిగా అనగానేమి? ముఖాముఖిగా అంటే ఫేస్ టు ఫేస్ అనగానేమి? మనం ఎదురుపడాలనుకుంటున్నాం మనం అక్షరార్థంగా, భౌతికంగా శరీర ప్రకారం, ఈ లోక మనిషి జ్ఞానం ప్రకారం ఫేస్ టు ఫేస్ అంటే ముఖాముఖి ఎదురుపడాల అన్నట్టుగా ఉంది. ముఖాముఖిగా అనగానేమి? ముఖాముఖిగా అనగానేమి? బైబిల్ డెఫినేషన్. ఎస్ ద్వితీయోపదేశ కాండము ఐదు నాలుగు మరియు ఆ చూద్దాం.
ఇరవై రెండు.
యెహోవా ఆ కొండ మీద అగ్ని మధ్య నుండి ముఖాముఖిగా నీతో మాట్లాడగా
ఎస్ ఆ ఎస్ ఆ అగ్ని మధ్యలో నుండి నీతో మాట్లాడగా
మీరు ఆ అగ్నికి భయపడి ఆ కొండ ఎక్కలేదు.
ఆ ఎస్ అగ్నికి భయపడి మీరు కొండ ఎక్కలేదు. అగ్నిలో ఉండి మాట్లాడాడు, అగ్నిలో ఉండి మాట్లాడాడు, కనిపించట్లా, మాట వినిపిస్తుంది ముఖాముఖి. అగ్నిలో ఉండి మాట్లాడుతున్నాడు. ఇరవై రెండు చూద్దాం.
ఈ మాటలను
ఈ మాటలను యెహోవా ఆ పర్వతము మీద అగ్ని మేఘ గాఢంధకారముల మధ్య నుండి గొప్ప స్వరముతో మీ సమాజం
ఆ ఆ ఆ ఆ అది గాఢాంధకారము అంటే చీకటి, కటిక చీకటి, చీకటిలో కనిపించరు. ఎస్, స్వరం వినిపించింది. కనిపించకుండా స్వరం వినిపించడమే ముఖాముఖి. ముఖాముఖి అనగా కనిపించకుండా, కనిపించకుండా స్వరము వినిపించటం, స్వరము వినిపించుట, అది ఆత్మీయ అర్థం. శారీరక అర్థం ముఖాముఖి అంటే చూస్తూ, ఒకరి ముఖం ఒకరు చూస్తూ, ఫేస్ టు ఫేస్ అని. శారీరకంగా అంటే అరే నేను ముఖాముఖిగా మాట్లాడుకున్నాం అంటే ఫేస్ టు ఫేస్, అంటే ఒకరి ముఖం చూసుకుంటూ. కానీ ఇక్కడ దేవుని ముఖం చూడట్లేదు. ఆయన అగ్నిలో ఉన్నాడు ఒక చోట, ఒక చోట గాఢాంధకారంలో ఉన్నాడు, చీకట్లో ఉన్నాడు, ముఖం కనపడింది మనకు, అర్థం కదా? కనుక మాట వినిపిస్తుంది. ఆత్మీయంగా ముఖాముఖిగా అనగా కనిపించకుండా స్వరం వినిపించడం ముఖాముఖి. మన శారీరకంగా ముఖాముఖి అంటే కనిపిస్తూ మాట్లాడుకోవడం ముఖాముఖి. అది ముఖం కనిపించదు కానీ స్వరం వినిపిస్తుంది, అది ముఖాముఖి. అదే మరోసారి చదవండి, ద్వితీయోపదేశ కాండము
ఈ మాటలను
ఈ మాటలను
ఐదు ఇరవై మరోసారి చదవండి.
ఈ మాటలను యెహోవా ఆ పర్వతం మీద అగ్ని మేఘ అంత మేఘాంధకారముల
ఏస్ ఆ ఆ ఏస్
మేఘ గాఢంధకారముల మధ్య నుండి
మళ్ళా
ఈ మాటలను
ఈ మాటలను
ఆ ఆ ఆ ఆ
యెహోవా ఆ పర్వతం మీద అగ్ని మేఘ గాఢంధ
అగ్ని మేఘ గాఢంధకారముల మధ్య
అగ్ని మేఘ గాఢాంధకారం.
గాఢంధకారము
అగ్ని నెంబర్ వన్, నెంబర్ టూ మేఘం, నెంబర్ త్రీ గాఢాంధకారం.
మేఘ గాఢంధకారం
అంటే మూడు రకాలు. మేఘం, మేఘం వచ్చి అడ్డుపడితే కనపడదు. తెర అట్టుంటే ఏం కనపడదు అవతలోడు. మేఘం అంటే ఒక తెర, తెర అవతలు ఉన్నవాడు తెర అవతలు ఉన్నవాడు కనపడరు. మేఘం తెరగా వచ్చింది, చెయ్యి అడ్డు పెట్టుకుంటే సూర్యుడు కనపడుతుంది. మేఘం ఓకే, అగ్ని, మేఘం,
మేఘ గాఢంధకారముల మధ్య
గాఢంధకారం.
గాఢాంధకారం. ఆ ఏ
గొప్ప స్వరముతో మీ సమాజం అంతటితో చెప్పి వెళ్ళు.
ఆ అది స్వరమే వినిపిస్తుంది, మనిషి కనపడట్లేదు, అది ముఖాముఖి అంటే. ఇప్పుడు నాలుగు పదకొండు నుంచి పదిహేను, నాలుగు మరియు పదకొండు నుంచి పదిహేను.
అప్పుడు మీరు
అప్పుడు సమీపించి ఆ కొండ దిగువ నిలిచి చీకటియు మేఘమును గాఢంధకారమును కమ్మి ఆ కొండ ఆకాశము వరకు అగ్నితో మండుతుండగా యెహోవా ఆ అగ్ని మధ్య నుండి మీతో మాట్లాడాను.
ఆ ఆ ఏ ఆ ఏ ఆ ఏ ఏ ఆ అది అగ్ని మధ్యలో ఉండి మాట్లాడటమే, కనపడకుండా స్వరం వినిపించడం ముఖాముఖి. దేవుడు కనిపించకుండా అగ్నిలోనూ మేఘములోనూ గాఢాంధకారములోనూ ఉండి స్వరం వినిపించడం ముఖాముఖి అంటే అగ్నిలో ఉండొచ్చు ఆయన, నెంబర్ టూ మేఘములో ఉండొచ్చు ఆయన, మేఘమైన వాహనం ఓకే, అగ్నిలో ఉండొచ్చు, మేఘంలో ఉండొచ్చు, గాఢాంధకారంలో ఉండొచ్చు.
గాఢంధకారం.
గాఢాంధకారములో ఉండొచ్చు, అంటే కనిపించడు. ఈ మూడిట్లో ఉంటే ఆయన కనిపించడు. కనిపించకుండా స్వరం వినిపిస్తున్నాడు. ముఖం కనిపించకుండా స్వరం మాత్రమే వినబడుతుంది. అది ముఖాముఖి అంటే, అది ముఖాముఖి అంటే మనిషిలాంటి మన ముఖాముఖి కాదు, అది దేవుని ముఖాముఖి, దేవుని ఆత్మీయ భావం. పదకొండు నుంచి పదిహేను.
యెహోవా అగ్ని మధ్యలో మీతో మాట్లాడాడు.
సార్ అదే అధ్యాయం అంటే నాలుగు. ఇది
ద్వితీయోపదేశ కాండము ఐదు ఐదు పదకొండు నుంచి పదిహేను చదవండి.
నాలుగు కాదు. ఐదు ఐదు నాలుగు.
అయిపోయింది అది.
అయిపోయింది సార్. నాలుగు సార్.
ముప్పై ఆరు. ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము పదకొండు నుంచి పదిహేను అయిపోయిందా? ఇప్పుడు ముప్పై ఆరు, ఐదు ముప్పై ఆరు.
ఐదులోనే పదకొండు
సార్ అది నాలుగులో ఉంది సార్. నాలుగులో ఉంది సార్. నాలుగు పదకొండు పదిహేనులో చదవండి సార్.
నాలుగులో పదకొండు పదిహేను చెప్పారన్న.
మనం
ఆహా, నాలుగో అధ్యాయం చదివారా?
నాలుగు అధ్యాయం పదకొండు పదిహేనులో ఉంది
నాలుగు అధ్యాయం పదకొండు నుంచి పదిహేను వరకు చదివారు.
నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం పదకొండు నుంచి నాలుగు ముప్పై ఆరు.
పదిహేను సార్. పన్నెండు పూర్తి చదివితే చదవండి.
నా ఇంకా చదవండి.
యెహోవా అగ్ని మధ్యన మీతో మాట్లాడెను, మాటల ధ్వని మీరు వింటిరి గాని
ఆ అది మాటల ధ్వని మాత్రమే మీరు వింటిరి కానీ అది ఏ స్వరూపమును మీరు చూడలేదు.
గాని ఏ స్వరూపమును మీరు చూడలేదు చూడలేదు స్వరము మాత్రమే వింటిరి.
స్వరం మాత్రమే వింటిరి. అది పదిహేను వరకు చదవండి.
మరియు మీరు చేయవలనని ఆయన విధించిన నిబంధనను
ఆ ఏ మీరు ఎక్కడ చదవలేదు కదా, పదకొండు నుంచి పదిహేను చదివారా?
చదవలేదు సార్.
మరి చదివేట్లేదు. బైబిల్ చూడండి అందరికి ఒకసారి.
చదవలేదు.
అది ముఖాముఖి అంటే డెఫినేషన్ చెప్తున్నా బైబిల్. ముఖాముఖి అంటే ఎదురు పడాలనుకుంటున్నారు వీళ్ళు, ఇప్పుడు చూసేవాడున్నారు చూడరు, జస్ట్ స్వరం వింటారు.
నాలుగు ఐదు నాలుగు.
అందుకు బైబిల్ తీయండి, పదకొండు నుంచి పదిహేను అర్థం ఎక్కడ ఏ ఆ ఏ ఆ
మరియు మీరు చేయవలనని ఆయన విధించిన నిబంధనను అనగా పది ఆజ్ఞలను మీకు తెలియజేసి రెండు రాతి పలకల మీద వాటిని రాసెను.
ఏ ఆ ఏ ఆ
అప్పుడు మీరు నది దాటి స్వాధీనపరచుకొనబో దేశములో మీరు అనుసరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పవలనని యెహోవా నాకు ఆజ్ఞాపించెను.
ఏ ఆ ఏ ఆ ఏ ఆ ఆ ఆ ఆ ఏ స్వరూపమును ఏ నిర్గమ పంతొమ్మిదిలో చూద్దాం.
హోరేబులో యెహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు.
ఇది నిర్గమ పంతొమ్మిదిలో మాట్లాడుతున్నాడు, మళ్ళా ద్వితీయోపదేశం చేస్తాడు. నిర్గమ పంతొమ్మిది, నిర్గమ పంతొమ్మిది తొమ్మిది.
యెహోవా మోషేతో,
యెహోవా మోషేతో
ఏ ఆ
ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మకముంచునట్లు నేను కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చేదనని చెప్పాను.
ఏ ఆ ఆ ఆ ఏ ఇరవై వాక్యం, ఇరవై ఇరవై వారి మొక్కులో వస్తాను.
అందుకు మోషే, భయపడకుడి, మిమ్ము పరీక్షించుటకును మీరు పాపము చేయకున్నట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు ఏం చేశానని ప్రజలతో చెప్పాను.
ఏ ఆ ఆ ఆ ఆ ఏ ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది.
కాబట్టి
ప్రజలందరూ
ఆ పైన పద్దెనిమిది వాక్యం పంతొమ్మిది
నా మాట విను.
ప్రజల ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బోరధ్వనియు, ఆ పర్వత ధూమమును చూచి భయపడి తొలగి దూరముగా నిలిచి మోషేతో ఇట్లనిరి, నీవు మాతో మాట్లాడుము, మేము విందుము.
వాక్యం. ఆ ఏ ఆ ఏ ఎస్ ఎస్ ఎస్
దేవుడు మాతో మాట్లాడిన యెడల మేము చనిపోదుము. అందుకు మోషే, భయపడకుడి.
అయ్యా దేవుడు మాట్లాడతా, ఊరు లేదు, ఆ మెరుపు లేదు, ఆ శబ్దాలు ఎందుకు ఆడడానికి వస్తుంది బాబు. మోషే నువ్వు మా నువ్వు వెళ్ళి మాట్లాడి ఆయన ఏదో నీకేదో చెప్పింది మాకు చెప్పు బాబు, మాతో మాట్లాడితే బాబు మేము తట్టుకోలేదు బాబు. భయపడకండి, పరీక్ష కోసం వచ్చింది. ఓకే, అది ముఖాముఖిగా మాట్లాడడం అంటే ముఖం కనపడకుండా స్వరం వినిపించడం ముఖాముఖి అని గుర్తుపెట్టుకోండి. ముఖాముఖి అంటే బైబిల్ డెఫినేషన్. ఇప్పుడు నాలుగు ముప్పై చూడండి, ద్వితీయోపదేశం.
నాలుగు ముప్పై. నీకు బోధించుటకు ఆయన ఆకాశము నుండి తన స్వరమును నీకు వినిపించెను.
ఏ ఎక్కడున్నాడు?
ఆకాశం.
ఆకాశం
అది ఆయన భూమి మీద రాదు, ఆకాశంలో ఉండే స్వరం వినిపించాడు. ముఖాముఖి అంటే ఆయన ఆకాశంలో ఉంటాడు, స్వరం వినిపిస్తాడు, దాన్ని ముఖాముఖి అన్నారు. ముఖం కనపడకుండా స్వరం వినిపించడం ముఖాముఖి అని బైబిల్ అంది. మీకు అర్థమైంది కదా? ముప్పై మూడు పదకొండు చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడు పదకొండు మరియు ఇరవై.
యెహోవా
ముప్పై మూడు పదకొండు మరియు ఇరవై. ఏ
యెహోవా అతని బలమును అంగీకరించుము, అతడు చేయు కార్యమును అంగీకరించుము.
ఏ
అతని విరోధులను.
ఇది వద్దులే, ఇది వద్దు. పదకొండు పదకొండు అవసరం లేదు మనకి, ఇది కాదు, ఇది వేరేది. ఎస్ ముఖాముఖి అంటే అది. వెళ్ళిపోదాం ఆది కాండానికి వెళ్ళిపోదాం. ముప్పై రెండు
అతడు
అంటే ముఖాముఖిగా మాట్లాడితే నేనేమయ్యాను? బ్రతికాను అంటున్నాడు.
బ్రతికెను.
యాక్చువల్గా బ్రతకరు. ముఖాముఖిగా మాట్లాడితే బ్రతకని ఎక్కడ చూడండి. ముఖాముఖిగా దేవుడు మాట్లాడితే మనిషి బ్రతకడని బైబిల్ చదివారు ఎక్కడ?
నిర్గమకాండం
ఆ నిర్గమకాండం దేవుడు చెబుతాడు.
ముప్పై మూడు
ఆ తీయండి ఎక్కడ? ముప్పై
ఇరవై ఇరవై ఇరవై
ఇరవై
ఇరవై
ఇరవై ఇరవై ఒకటి
ఇరవై పంతొమ్మిది
అది కాదు, ముఖాముఖిగా మాట్లాడితే నువ్వు బ్రతకమంటాడు.
ముప్పై మూడు పంతొమ్మిది.
ఎక్కడ చదివారు మీరు దగ్గర?
ముప్పై మూడు ఇరవై చదవండి.
ఎక్కడ? ముప్పై మూడు తీయండి నిర్గమా,
మరియు ఆయన
నిర్గమా ముప్పై మూడు తీయండి. ఇది నేను చెప్పింది, అడుగుతుంది.
ముప్పై మూడు ఇరవై ఒకటి
ఆ ముప్పై మూడు ఇరవై
అంతే.
ఇరవై వచనం.
ఇరవై వచ్చిన ఏ
మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడనెను.
అది ముఖ ముఖం చూస్తే బ్రతకడు, అది గుర్తుపెట్టుకో. దేవుని ముఖం చూస్తే ఏ నరుడు బ్రతకడు. ఓకే, ముఖాముఖిగా అంటే ముఖం కనిపించకుండా అగ్నిలోను మేఘంలోను గాఢాంధకారంలో, ఈ మూడింట్లో దేవుడు దాంట్లో ఉంటాడు. అగ్నిని కప్పుకుంటాడు, మేఘాన్ని కప్పుకుంటాడు, చీకటిని కప్పుకుంటాడు. ఓకేనా? మేఘం అనేది ఒక దుప్పటి, అగ్ని అనేది ఒక దుప్పటి, గాలి ఒక దుప్పటి, ఈ మూడు దుప్పట్లు ఏదో ఒక దుప్పటి కప్పుకుంటాడు మనిషి అనుకుంటాడు. కానీ స్వరం వినిపిస్తాడు, కనపడదు. దాన్ని ముఖాముఖి అన్నాడు.
ఇంతకీ యాకోబు కనపడింది దేవుడా దేవదూత?
దేవదూత.
దేవదూత. అదే ఆయన ఏమనుకున్నాడంటే దేవుడు అనుకున్నాడు. నేను దేవుడు ముఖాముఖిగా చూశాను, మరి బ్రతకడు కదా, నేను బ్రతికాను అనుకున్నాడు. ఎలా బ్రతుకుతాడు? దేవుడు కాదు. అర్థమవుతుందా? ఇలాంటివి అడుగుతారు మీకు. ఏ భ్రమలో ఉండి నేను దేవుడు చూశాను, దేవుడు స్వరం విన్నాను, మాట్లాడాను, పిలుపు వచ్చింది, అందుకే దేవుడు పనికి వచ్చాను, నేను అబద్ధాలు చెప్తుంటారే, ఇవే వాడతాడు. అప్పుడు మీరు చెప్పాలి వాళ్ళకు భయంతో వణుకుతో సాత్వికంగా జ్ఞానానుసారంగా, అయ్యా అక్కడ యాకోబు గారు ముఖాముఖిగా చూసింది దేవుడు కదయ్యా, ముఖాముఖిగా చూస్తే మోషే చనిపోతావు అన్నాడు, అర్థమవుతుందా? ఆయన దేవదూతలు చూసింది అని ఏ ప్రవక్త చెప్పాడు మనకు? హోషేయ చెప్పాడు కదా యాకోబు గురించి ఇదే సందర్భాన్ని చూడండి.
హోషేయ చెప్పాడు.
హోషేయ ఎక్కడ చెప్పాడు? హోషేయ తల్లి గర్భంలో పోరాడాడు, దేవదూతతో పోరాడాడు.
పన్నెండు పన్నెండో అధ్యాయం మూడు నుంచి ఆరు.
పన్నెండు మూడు.
తల్లి గర్భమందు
హోషేయ హోషేయ ఏస్ ఆ ఆ ఏస్ ఉమ్ ఆ అది రెండు చెప్పాడు ఒకే చోట.
తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను. మగసిరి గల మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను.
హోషేయ అనే ప్రవక్త తల్లి గర్భములో జరిగిన పెరుగులాట చెప్పాడు, ఒకే యబ్బోకు రేవు దగ్గర జరిగింది చెప్పాడు. రెండునే ఒకే మాట చెప్పాడు. అవుతుందండి. యాకోబు విషయంలో రెండు సంఘటనలు జరిగినాయి. తల్లి గర్భంలో ఒక సంఘటన, యబ్బోకు రేవు దగ్గర ఒక సంఘటన దేవదూత అన్నాడు.
ముగ్గురు
కానీ దేవుడు అనుకుంటున్నాడు ఆయన. అర్థమవుతుందా? ఎన్ని మీరు చెప్పాలి తెలివిగా, ఇంటికెళ్ళి చాలా ఆలోచించాలి, సహవాసం ఉండాలి, పరిశీలన పరిశోధన ఉండాలి, ఎప్పుడు ధ్యానంలో ఉండాలి. ఏ చదువుదాం చదువుదాం నిర్గమ ఆది కాండం ముప్పై రెండు. ఎక్కడ ఆది కాండం?
అతడు పెనూయేలు నుండి అతడు పెనూయేలు నుండి
ఆ పెనుయేలు అంటే దేవుని ముఖము.
ముఖాముఖి
చాలా మంది పెనుయేలు దేవుని మందిరం పెట్టుకున్నారు, తెలియక పాపం పిల్లకాయలు. మీరు పెనుయేలు కానీ దేవుని ముఖాన్ని మీరు ఎరగండి. పెనుయేలు అంటే దేవుని ముఖం, దేవుని ముఖం ఎవరు చూడలేదు, వాళ్ళు అపార్థంలో ఉన్నారు. అయినా పెనుయేలు దేవుని మందిరం ఇలాంటి పెట్టుకుంటారు బైబిల్ ఉన్న పేర్లని. వాళ్ళకి అర్థాలు తెలియకుండా ఉంటారు, అక్షరం మీద కొట్టుకెళ్ళిపోతారు. అక్షరం చంపుతుంది, అక్షరంలో ఆత్మ జీవం భావపూర్తి ఉండాలి, ఏదైనా అక్షరాలు పెట్టుకోకూడదు. ఎస్ నిర్గమ సరే ఆది కాండం ఎస్ ముప్పై రెండు ఎక్కడ ఆపాము?
సాగిపోయిన ముప్పై ఒకటి నుంచి.
ఎస్
అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను.
ఎస్ అది తెల్లవారింది, సూర్యుడు వచ్చాడు. ఓకేనా? రాత్రి పెనుగులాట. ఎప్పుడు పెనుగులాట?
రాత్రి వెలుగు.
రాత్రి పెనుగులాట కదా అని చెప్పేసి రాత్రి అంతా ప్రార్థన చేయకండి, దేవుడికి పెనుగులాడకండి. అర్థం కాదు, మీకు అర్థమైతే అర్థం కాదు.
ఎందుకంటే ఈ ప్రమాదకరమైన వాక్యాలు, ఇది వివాదాస్పదమైన వాక్యాలు. ఈ వాక్యాలు చూపించి అదిగో యబ్బోకు రేవు దగ్గర యాకోబు దేవునితో పోరాడి గెలిచాడు ప్రార్థనలో. నేను కూడా రాత్రంతా దేవునితో పోరాడాను, రాత్రంతా పోరాడబట్టి నాకు మంచి సందేశం ఇచ్చాడు. ఓకే, నేను పన్నెండు గంటలు పోరాడాను, ఆరు గంటలు పోరాడాను, ఐదు గంటలు పోరాడాను, మూడు గంటలు పోరాడాను. వచ్చి గంట ప్రసంగానికి నేను ఆరు గంటలు పోరాడాను. ఇది చెప్పమన్నాడు, సరిగ్గా అదే చెబుతున్నాను అని అంటే చెబుతుంటారు అమాయకులు, చక్రవర్తులు. మనకేం తెలియకపోతే విరుపప్పులు అయితే మనం విరుపప్పులు చేస్తారు. అర్థమైందా? ఈయన యాకోబు, ఈయన దేవదూత. ఎక్కడ ఇద్దరికి ప్రార్థన చేస్తున్నాడు తండ్రికి. తండ్రి దేవదూత పంపించాడు తన సేవకు సైనికుడిని. అది యబ్బోకు యబ్బోకు పగలా రాత్రి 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 ప్రార్థన.
రాత్రి
రాత్రి రాత్రి అంతా చేశాడుగా, ఆల్ నైట్ ప్రార్థన. దీని ఏమంటారు? రాత్రి అంతా ఆల్ నైట్ సంపూర్ణ. తెలుగు చెప్పాడు, పాలు పోసాడు సంపూర్ణ. అది ఆల్ నైట్ అనమాట. ఇక దీన్ని బట్టి దిగింది ఆల్ నైట్.
అలా
ఓకేనా? పౌలు కూడా పెడతారు కదా మిగతులు ఐదుకు ఇద్దరు పోయి జోకి పడిపోతారు కదా, అది ఆల్ నైట్.
అవును, రాత్రి వేళ.
ఆల్ నైట్ ఎందుకు పెట్టాడంటే రీజన్ చూపిస్తారు వాళ్ళు వాక్యాలు. ఎందుకు ఇలాంటి బంగారు లాంటి వాళ్ళు మత్తు ఈ మత్తు చదువుతున్నారు ఇవన్నీ కూడా మేము నోరు మూసుకుంటాం మన వాక్యాలు చూపించాలి. సంపూర్ణ రాత్రి. ఈయనెవరు? ఇది నీడలో. నీడలో ఇశ్రాయేల్ని ఏమన్నాడు? శరీరంలో అన్నాడు. ఏమన్నాడు? శరీర ప్రకారం అన్నాడు. వీళ్ళు శరీరులు అన్నాడు. ఇప్పుడు నిజం, నిజములో మనం ఆత్మ. క్రైస్తవులు ఎవరు? ఆ నీడలో ఇశ్రాయేలీలు, నిజంలో నిజ క్రైస్తవులు ఆత్మలమే. ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
శ్వాస పరలోకంలో కూర్చోబెట్టింది.
యేసులోకి రాగానే ఎక్కడున్నాం మనం? పరలోకంలో ఉన్నాం. పరలోకంలో ఉన్నాం అంటే చీకటిలో నుంచి ఎక్కడికి వచ్చాం మనం? జీవంలోకి వచ్చాం. అంటే వెలుగులోకి వచ్చాం. వెలుగులోకి వచ్చాం అంటే మన వెలుగు సంబంధం. మన ఏ సంబంధమే? వెలుగు సంబంధం. వెలుగు సంబంధం అంటే పగటి సంబంధం. పగటి సంబంధం. చూద్దాం మనం ఒకసారి. ఎస్ యోహాను సువార్త. అందరూ ఒకసారి బైబిల్ తీయండి. పగలున్నంత వరకు మనం దేవుని పనులు చేయాలి. రాత్రి వస్తుంది, ఎవడు పని చేయడు అంటాడు.
యోహాను సువార్త ఏ తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం.
నాలుగో వచనం.
యోహాను సువార్త తొమ్మిది నాలుగు. యేసు
పగలున్నంత వరకు
ఈ క్రీస్తు అన్నాడు అపోస్తులు, అపోస్తులు పన్నెండు మంది. పగలున్నంత వరకు
నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను.
ఆ పగలు, ఆ రాత్రి వచ్చుచున్నది.
రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవరునూ పని చేయలేడు పని చేయలేడు.
అప్పుడెవడు అది పగలు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు, మొత్తం ఇరవై నాలుగు గంటలు.
ఓకే.
పన్నెండు ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు పగలున్నంత వరకు, అంటే ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, ఒకే సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి అస్తమించేంత వరకు దేవుని పనుల్లో ఉండాలి. సాయంత్రం ఆరు నుంచి తెల్లవారుజామున ఆరు పన్నెండు గంటల వరకు రాత్రి పని చేయరు. రాత్రి ఎవరు పని చేయరు అన్నారు.
పని
ఇప్పుడు అది పగలు రాత్రి ఉన్నారు. ఇది ఈ లోకం, ఇది ఏ లోకం? ఇది భూలోకం. ఇది భూలోకములో భూలోకములో పగలుంది, రాత్రి ఉంది.
పరలోకంలో
ఇప్పుడు పగలు పోయింది, మనం రాత్రిలోకి వచ్చాం. ఈ రాత్రి పోతుంది, మళ్ళీ పొద్దున్నే పగలు వస్తుంది. ఎస్. ఇప్పుడు మనం ఎప్పుడైతే క్రీస్తులోకి క్రైస్తవులు అయ్యామో ఏ లోకంలోకి వెళ్ళాం?
పరలోకంలోకి
ఆ పరలోకం. చూడండి, పరలోకంలోకి వెళ్ళామో లేదు విశ్వాసాన్ని బట్టి.
ఎఫెసీ రెండు
ఎఫెసీ రెండు ఏడు, ఎఫెసీ రెండు ఏడు.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఆ ఆ ఆ ఇప్పుడు మనం ఎక్కడున్నాం అంటే విశ్వాసాన్ని బట్టి, వెలుచుకుని బట్టి ఈ లోకంలో ఉన్నాం.
పరలోకంలో
కానీ వెలుచుకుని బట్టి మనం తీర్పు తీర్చుకోకూడదు. విశ్వాసాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, దేవుని బట్టి పరలోకంలో ఉన్నాం కదా.
శ్వాసాన్ని బట్టి
ఇప్పుడు వెళ్ళిపోదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక బైబిల్ ఏం చెబుతుంది? జాగ్రత్తగా వినండి. పగలున్నంత వరకు మనం ఏం చేయాలి?
పనిచేయాలి
పగలున్నంత వరకు ఏ పనులు చేయాలి?
దేవుని పనులు.
దేవుని పనులు చేయాలా? పరలోకంలో రాత్రి పగలుంటుందా?
ఉండదు.
ఉండదా? అంతా పగలేనా?
ఎస్.
అంటే మనం అంతా దేవుని పనులు చేయాలా?
ఎస్.
చూడండి, ఎఫెసీ ఎఫెసీ తీయండి. మనము ఏ సంబంధులము? వెలుగు సంబంధులము.
సంబంధులము.
మనము పగటి సంబంధులము.
సంబంధులం.
రోమా, ఎఫెసీ సారీ రోమా రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వరకు.
పద్నాలుగవ అధ్యాయం.
మరియు మీరు కాలమునెరిగి
ఏ మా క్రైస్తవులైన మనము కాలమును ఎరిగి నిద్ర మేలుకొను వేళ
నిద్ర మేలుకొను వేళ వేళైనది
నిద్ర మేల్కొని వేళ అయినదని తెలుసుకొని
అయినది అని తెలుసుకొని అలాగు చేయుడి.
అలాగు చేయుడి. మనం విశ్వాసమున్న విశ్వాసములు
మనం
మనము
అయినప్పటికంటే
విశ్వాసులమైనప్పటికంటే
మనము అవి అమ్మ మాట మాట చదువు మొత్తం కలుపుకో.
మనము విశ్వాసములు అయినప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది.
మనము విశ్వాసులము అయినప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది.
రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది.
రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణం ఆ ఏస్ ఉమ్
కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. అల్లరితో కూడిన ఆటపాటలనైనను మత్త మత్తయినను
మత్తయినను
ఆ ఆ ఆ
లేకయు, కామ విలాసములనైనను, పోకిరీ చేష్టలనైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు
ఆ ఆ ఆ అదే అసలు పగటి యందు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా ఆ ఏస్ ఆ
మర్యాదగా నడుచుకుందుము నడుచుకుందుము. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనుకుడి.
ఏస్ ఆ ఆ ఆ ఇప్పుడు దశలోకి వెళ్దాం. పగటి సంబంధులు, పగటి సంబంధులు మనం ఏ సంబంధులు తెలుసు. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక చూడండి, పగటి సంబంధులు ఎక్కడ?
ఐదు ఆరు నుంచి ఉంది.
ఐఎస్ తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం
ఆరు ఏడు ఐదు ఆరు ఆరు ఏడు
కావున
ఆరు ఐదు ఆరు
కావున ఇతరుల వలె
ఏ
ఐదు ఐదు నుంచి ఉంది.
నిద్రపోక మీరందరూ వెలుగు సంబంధులను
ఐదు నుంచి ఐదు నుంచి మీరందరూ అమ్మ అక్కడ అండర్లైన్ చేసుకో తెలుగు బైబిల్లో. మీరందరూ మనమందరూ క్రైస్తవులు, మనమందరూ వెలుగు సంబంధులు.
పగటి సంబంధులమై ఉన్నారు.
ఆ మనం వెలుగు సంబంధులే, మనం పగటి సంబంధులు.
మనము
అంత పగలే, అంత వెలుగే, అది చీకటే లేదు. పరలోకంలో ఉన్నాం, క్యాలెండర్ లేదు. ఓకే, దినాలు లెక్కించే పని లేదు, సంవత్సరాలు లెక్కించే పని లేదు, క్యాలెండర్ లేదు. నిత్య జీవంలో ఉన్నాం, ఏ క్యాలెండర్తో పని లేదు. పగటి సంబంధం, వెలుగు సంబంధం. ఆ ఏ
మనము రాత్రి వారము కాము కాము చీకటి వారము కాము.
అది మనం రాత్రి వారము అంటే భూలోక సంబంధం కాము, ఆ చీకటి వారము కాము.
కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తు మత్తులము కాక యుందుము.
ఏ ఆ ఏ ఆ ఆ మత్తులు కాక ఉందుము.
నిద్రపోవు వారు
నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోవుదురు,
మత్తుగా
మత్తుగా ఉండేవాడు రాత్రి వేళ మత్తుగా ఉండును, మనము పగటివారమై ఉన్నాం.
మత్తుగా ఉండేవారు రాత్రి వేళ మత్తుగా ఉందురు. మనం పగటి వారము. నిజంగా మీకు ఈ బైబిల్ మాట అర్థమైతే అసలు ఉదయం నిద్ర లేచిన తర్వాత నిద్రపోయి అందరూ పుస్తకాలు తెలిపించి పరిశుద్ధాత్మలో ఆనందించలే, పరలోకంలో ఉన్నాం మనం.
దేవునితో వెలుగుమై ఉండాలి కదా.
అదే మీ ఇంత ఆధిక్యతను పోగొట్టుకున్నారు మీరు. ఇంత ఆధిక్యతను పోగొట్టుకున్నారంటే మనం పగటి సంబంధం, వెలుగు సంబంధం, జీవ సంబంధం, పరలోకంలో ఉన్నాం. నాన్న నిత్యము కునుకగా నిద్రపో పనులు ఉన్నాడు, మనం కూడా కునుకునే పని లేదు. అంటే I mean అలాని కాదు, అంటే మనం నిద్రపోతున్నా మనం మెలుకున్నా పగటి సంబంధం కనుక పాపం లేకుండా మనంతా దేవుని ఆలోచనలో ఉండాలని భావం అది. కళ్ళు మూసినా కళ్ళు తెరిసినా అలా మన పరిశుద్ధాత్మ పూర్ణమైపోయాం కదా, కళ్ళు మూసినా కళ్ళు కనపడుతున్నా ఆత్మనేత్రాలు. ఈ లోపల మనం చూడలేదా, ఆల్రెడీ మనం కళ్ళు మూసుకున్నాం, మన శరీర నేత్రాలు మూసుకున్నాం, ఆత్మనేత్రాలు తెలుసుకున్నాం. ఆత్మనేత్రాలు నిద్ర రాదు, శరీర నేత్రాలకి నిద్ర, ఆత్మనేత్రాలకు నిద్ర ఉండదు. దేవుడు ఆత్మనేత్రాలకు నిద్ర ఉండదు. ఆయన కళ్ళు ఎప్పుడు వ్యవహారాత్రంలో. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం. నేను స్పీడ్ వెళ్ళిపోతున్నా, రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏంటి?
ఎనిమిదో అధ్యాయం.
తీసారా? తీశారు. ఇరవై తొమ్మిది.
నీ దాసుడనైన నేను
నీ దాసుడినైన నేను చేయు ప్రార్థనను దయతో అంగీకరించున్నట్లు నా నామము అక్కడ ఉండునని ఏ స్థలమును గూర్చి నీవు సెలవిచ్చితివో ఆ స్థలమైన నీ మందిరము తట్టు ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగలు డే అండ్ నైట్ ఇక ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు.
చేయు ప్రార్థనను దయతో అంగీకరించినట్లు నా నామము అక్కడ ఉండునని ఏ స్థలమును గూర్చి నువ్వు సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగలు తెరవబడి ఉండునుగాక. నిద్రపోడు.
తండ్రి కునుకడు నిద్రపోడు. మనం క్రీస్తులో ఉన్నాం, క్రీస్తు కునుకడు నిద్రపోడు. మనం కూడా కునుకు నిద్ర నిద్ర అర్థమవుతుందంటే వెలుచూపుని బట్టి మనం నిర్ణయం తీసుకోవాలి, విశ్వాసాన్ని బట్టి మనకు నిద్రపోతున్నా కూడా మనం ఆత్మనేత్రాలతో చూస్తూ ఉండాలి, ఆత్మ ఆలోచనలో ఉండాలి.
మరొక
అది భావం. అర్థమవుతుందా అండి? ఎస్. వచ్చేవారు వచ్చేవారు ఆలోచిద్దాం. ముప్పై రెండు అయిపోయిందా? అయిపోయిందా? చూడమ్మా, కమిటీ చేయండి. ముప్పై రెండు ఆది కాండం ముప్పై రెండు అయితే కమిటీ చేద్దాం.
అధ్యాయం బయలుదేరి
ముప్పై మూడు ఫ్రెష్గా రేపు వెళ్దాం వచ్చేవారం.
అప్పుడు అతడు తొడగొట్టుచు నడిచెను.
అప్పుడు అతడు తొడకుంటుతూ నడిచెను. అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద కుంటి నరము పుట్టినందున నేటి వరకు ఇశ్రాయేలీయులు తొడగూటి మీద ఉన్న కుంటి నరము తినరు.
అది రీజన్. తొడగుడ్డు మీద ఉన్న తుంటి నరం ఎందుకు తింటారంటే వాళ్ళ ఫాదర్ అలా జరిగింది, అందుకని వాళ్ళు.